ఎవరు కొనిచ్చారు ఇది? ఆ? ఎవరు కొనిచ్చారు? డాడీయా? డాడీ కొనిచ్చిండా ఇది? ఆ? డాడీ కొనిచ్చిండా? ఏ, అన్నం తిన్నావారా? ఆ? నమస్తే పెట్టు. సెల్యూట్ చేయి. ఈ చేత్తో చేయాలి సెల్యూట్. ఈ చేయి.
అది.
అది. డాడీకి ఇట్లా చూపి. లే, మంచి స్టాండ్ అప్. అయ్యో, చైరెక్కు, చైరెక్కు, చైరెక్కు నన్ను. పైకి, పైకి ఎక్కు. నిల్చో. Very good. డాడీకి ఇట్లా చెప్పు, సెల్యూట్ చెప్పు. ఫోటో తీస్తాడు. అటు. అట్లా, వెరీ గుడ్. డాడీకి ఇట్లా నవ్వు, స్మైల్, స్మైల్, మంచిగా నవ్వు, స్మైల్ అట్లా. నవ్వాలా, నవ్వు ఇట్లా. జెండా ఇట్లా పట్టుకో, ఇటు చూడు, జెండా ఇగో ఇట్లా. ఇట్లా పెట్టు, జెండా ఇట్లా పట్టుకో. ఇటు చూడు. అటు. ఓకే.
ఎస్.
మీ పడుతున్నా. నీ ఫోటో ఎట్లా వచ్చింది? అది పోయింది.
తాతయ్య సంవత్సరం, 100 సంవత్సరాలు గ్యారంటీ.
వీడియోనా?
90 వచ్చినాయి మనకి.
90యా?
90.
బాబు.
90, 89 మనోడికి.
వా.
89 అండి.
కూర్చోండి, పెద్ద మనిషి మీరు కూర్చోండి, వీళ్ళిద్దరు తండ్రి కొడుకులు చేస్తారు ఇక. మామూలుగా ఉండదు అసలు.
అలా అలా ఉండాలి. మన వయసు తెలిసి అలా ఉండాలి.
ఓకే. అట్లాగే ఉంటుంది. సందేశం ఇస్తున్నారు ఈరోజు. అంటే అందరికీ సందేశం ఇస్తున్నారు మీ తరపున.
90 సంవత్సరాలు వయసు, 90 సంవత్సరాలు. ఈ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమం సందర్భంగా నేను అందరికీ, ప్రజలందరికీ, ఆత్మ సమీయులందరికీ తెలియజేయనేది ఏమనగా,
అందరికీ అందరికీ స్వతంత్ర దినోత్సవ వేడుక శుభాకాంక్షలు అండి. ఈరోజు
వీడియో తీస్తున్నా. Okay. Okay okay.